హాయ్ అందరికీ, నేను స్వరూప. మన సబ్స్క్రైబర్ ఒక క్వశ్చన్ వేశారనమాట, దానికి సమాధానం చూద్దాము. హాస్పిటల్ వాళ్ళకి బిల్స్ త్రీ మంత్స్ వరకు లేట్ చేస్తున్నారు నివా బుపా కంపెనీ వాళ్ళు, టూ లేట్ చేస్తున్నారు, కంప్లైంట్స్ బాగా ఉన్నాయి, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోగలరని చంటి గారు అడుగుతున్నారు. చంటి గారి క్వశ్చన్ నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, హాస్పిటల్ వాళ్ళకి నివా బూపా వాళ్ళు బిల్స్ లేటుగా ఇస్తున్నారు, ఒక త్రీ మంత్స్ లేటుగా ఇస్తున్నారంట. సో ఇది చంటి గారు అడిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఒక కస్టమర్, ఒక పేషెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, అలాగే ట్రీట్మెంట్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు, డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అనమాట. సో కస్టమర్ హ్యాపీ, కస్టమర్కి క్యాష్లెస్ ట్రీట్మెంట్ అన్నది అందింది, అది మనకి ఇంపార్టెంట్ అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, కస్టమర్కి ట్రీట్మెంట్ అందటమే మాకు ఇంపార్టెంట్ అండి. అలాగే హాస్పిటల్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు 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 చూసుకుంటారనమాట. కంపెనీ ఖచ్చితంగా హాస్పిటల్స్కి బిల్ పే చేయాల్సింది చేస్తుంది కూడా. ఇక్కడ కస్టమర్ అయితే ఎలాంటి ఇబ్బంది పడట్లేదు కాబట్టి అది మాత్రం మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకునే ఫెసిలిటీ కావాలనుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే కనుక అది ఎన్ని లక్షలైనా సరే బిల్ అనేది కంపెనీ పే చేస్తుంది, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని తీరాలి. సో మీరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని అనుకుంటున్నారు అనుకుంటే కనుక నాకు కాల్ చేయండి, నేను మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.